హాయ్ అండి, అందరికీ నమస్తే. పూజా గదికి సంబంధించిన డోర్ అండి. అష్టలక్ష్ములు చుట్టూ దశ అవతారాలు ఉండే ఒక పూజా గదికి సంబంధించిన డోరు. ఈ డోర్ కు సంబంధించి కలప అనేది ఎంత కొనుగోలు చేయడం జరిగింది, అలాగే పాలిష్ చేసినందుకు ఎంత తీసుకున్నారు, చెక్కుడికి ఎంత ఖర్చు అనేది అయింది, అసలు పూజా గది రూమ్ అనేది ఎలా డిజైన్ చేసుకున్నారు, ఇలాంటి వివరాలన్నీ ఈ వీడియోలో మనం క్లియర్ గా అయితే తెలుసుకుందామండి. మీరు గనుక ఒక మంచి ట్రెడిషనల్ కు తగ్గట్టు ఒక పూజా గది రూమ్ ని సెటప్ చేసుకోవాలి అని చూస్తున్నట్లయితే ఈ వీడియో అనేది చూడండి, మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే డోర్ అనేది చూస్తున్నారు కదా, చాలా అద్భుతంగా చాలా అందంగా చుట్టూ కూడా మనకి అష్టలక్ష్ముల డిజైన్, దాని చుట్టూ మనకి దశ అవతారాల డిజైన్, పైన విష్ణుమూర్తి, పక్కన శంకు చక్రాలతోటి చాలా అద్భుతంగా నిర్మించిన ఒక డోర్ అండి. డోర్ యొక్క డిజైన్ అనేది మీరు చూడవచ్చు. ఈ డోర్ కు సంబంధించి సైడ్ ఈ విష్ణుమూర్తి విగ్రహాలు వచ్చిన ఆర్చి ఏదైతే ఉందో ఈ ఆర్చి వచ్చేసరికి ఎయిట్ ఇంచ్ వెడల్పు తోటి మనకి రావడం జరుగుతుందండి. అసలు డోర్ యొక్క సైజ్ వచ్చేసరికి మనకి టోటల్ గా ఇది కమ్మె సైజు, అంటే దర్వాజా యొక్క కమ్మె సైజ్ అనేది మనకి నాలుగు ఇంటూ రెండున్నర సైజులో కమ్మె యొక్క థిక్నెస్ మందం అనేది రావడం జరుగుతుంది. ఎత్తు వచ్చేసరికి ఆరు అడుగుల తొమ్మిది అంగుళాలు ఎత్తు అనేది ఉండటం జరుగుతుంది. వెడల్పు వచ్చేసరికి మనకి త్రీ ఫీట్స్ మూడు అడుగులు వెడల్పు తోటి మనకి దర్వాజా లోపల లోపల మెజర్మెంట్స్ అయితే వస్తాయండి. ఇక డోర్ అనేది ఓపెన్ చేసుకొని మనకి లోపలికి వచ్చిన వెంటనే చాలా లైట్ కలర్స్ తోటి చాలా అద్భుతంగా టైల్స్ డిజైన్ అనేది చేసుకోవడం జరిగింది. కింద వైపు ఒక గ్రానైట్ తోటి మంచి పీఠం లాంటిది సెట్ చేశారండి. దానిపైన విండో అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ మొత్తం మనం ఫొటోస్ ఇలాంటివి పెట్టుకోవడానికి మనకి యూజ్ఫుల్ గా ఉండేటట్లు డిజైన్ అయితే చేసుకున్నారు. లైట్ కలర్స్ ప్యాటర్న్ అనేది యూజ్ చేయడం జరిగింది. జనరల్ గా అందరూ ఏంటంటే వైట్ కలర్ పెట్టుకొని గోల్డ్ లైన్స్ కానీ అలాంటివి యూజ్ చేస్తూ ఉంటారు. సో అది మనం చాలా సార్లు చూసుంటాం. సో అలా కాకుండా కొంచెం డిఫరెంట్ గా వెళ్ళాలని చెప్పేసరికి కొంచెం వైట్ అండ్ మనకి స్కై బ్లూ కలర్ మిక్సింగ్ తోటి ఉండే టైల్స్ యొక్క డిజైన్స్ అనేవి లోపల అనేది తీసుకోవడం జరిగిందండి. కింద కూడా మనకి టైల్స్ యొక్క డిజైన్ అనేది అబ్జర్వ్ చేయొచ్చు. అలాగే పైన సీలింగ్ లో మనకి ఏంటంటే స్వస్తిక్ మనకి మంచిగా ఉండటం కోసం స్వస్తిక్ డిజైన్ అయితే సీలింగ్ లో చేయించడం జరిగిందండి. అది కూడా మీరు క్లియర్ గా అయితే చూడవచ్చు అనమాట. సో మనకి పూజా గది రూమ్ అనేది ఈ విధంగా చాలా అందంగా చాలా స్పేసెస్ గా ఉండేటట్లు డిజైన్ అయితే చేసుకోవడం జరిగింది. పూజా గది యొక్క సైజు వచ్చేసరికి మనకి ఐదు ఇంటూ పది సైజులో డిజైన్ అయితే చేసుకోవచ్చు. ఇక మనం మెయిన్ గా చెప్పుకోవాల్సింది వచ్చేసరికి డోర్ గురించి. ఈ డోర్ కి సంబంధించి మొత్తం మెటీరియల్ ప్యూర్ బలాషా టేక్ అయితే యూజ్ చేసి ఈ యొక్క డోర్ అయితే చేయించడం జరిగిందండి. ప్రజెంట్ మనకి బలాషా టేక్ యొక్క ధర అనేది పర్ స్క్వేర్ ఫీట్ కి ఆరు వేల రూపాయల నుంచి ఏడు వేలు, ఏడు వేల ఐదు వందలు, కొన్ని ప్రాంతాల్లో ఎనిమిది వేల రూపాయల వరకు కూడా ఒక అడుగు ధర అనేది తీసుకోవడం జరుగుతుందండి. సో ఆ విధంగా మనకి ఇప్పుడు మీరు చూసిన డోర్ కు సంబంధించి మొత్తానికి కలుపుకొని మనకి ఎనిమిది నుంచి పది అడుగుల వరకు కూడా కలప అనేది పడుతుంది అనమాట. సో మనకి ఎనిమిది నుంచి పది అడుగులు అనేది పడుతుందని చెప్పుకున్నాం కాబట్టి ఎనిమిది అడుగులే తీసుకుందాం. అది కూడా స్టార్టింగ్ ప్రైస్ మనకి సిక్స్ థౌజండ్ రూపీస్ చొప్పునే మనం చూసుకున్నట్లయితే ఇంచుమించుగా నలభై ఎనిమిది వేల రూపాయల దాకా ఓన్లీ మీరు కలప అనేది కొనుగోలు చేయడానికి మాత్రమే ఖర్చు అనేది అవుతుంది. అలాగే డోర్ కు సంబంధించి కానీ అలాగే చుట్టూ వచ్చే ఆర్చీస్ కి సంబంధించి కానీ మనకి చెక్కుడు డిజైన్ అనేది చెక్కించాల్సి ఉంటుంది. సో ఈ డిజైన్స్ కి వచ్చేసరికి సింపుల్ గా మీకు ఎంత లేదన్నా సరే పదివేల నుంచి పదిహేను వేల రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుంది. ఇంకొంచెం ఇంకా మంచి డిజైన్స్ అనేవి చేయించుకోవాలనుకున్నట్లయితే వాటి యొక్క సైజుని బట్టి మనకి ఇరవై వేల రూపాయల వరకు కూడా చెక్కుడికి తీసుకోవడం జరుగుతుంది అనమాట. సో అలాగే పాలిష్ అనేది చేయించుకున్నట్లయితే టోటల్ గా కలుపుకొని మనకి ఒక పదివేల రూపాయల దాకా ఖర్చు అనేది అవుతుంది పాలిష్ కి సంబంధించి. అలాగే వీటికి సంబంధించిన ఇంజెస్ కావచ్చు, లాక్స్ కావచ్చు, మనకి హ్యాండిల్స్ కావచ్చు, యాక్సరీస్ కావచ్చు, వీటిలన్నిటికీ కలిపి మరొక మూడు వేల రూపాయల దాకా కాస్ట్ అనేది అవడం జరుగుతుంది. మొత్తంగా కలుపుకొని మీరు ఇప్పుడు చూసిన ఈ పూజా గది డోర్ ఏదైతే ఉందో అష్టలక్ష్ములు చుట్టూ దశ అవతారాలు వచ్చి పైన విష్ణుమూర్తి వచ్చే ఈ డోర్ యొక్క కాస్ట్ అనేది టోటల్ గా మనకి డెబ్బై రెండు వేల రూపాయల దాకా కాస్ట్ అనేది పట్టడం జరుగుతుంది అనమాట. మీరు ఇందులో కొన్ని ప్రాంతాల్లో మనకి ఏంటంటే మెటీరియల్ యొక్క కాస్ట్ అనేది కొంచెం తక్కువగా తీసుకుంటూ ఉంటారు. అలాగే మనం మెటీరియల్ కాంట్రాక్ట్ ఇచ్చేసినట్లయితే మొత్తం ఒక బల్క్ అమౌంట్ అనేది తీసుకొని చేస్తారు కాబట్టి అరవై ఐదు వేల రూపాయల లోపు కూడా మీరు ఈ వర్క్ అనేది చేయించుకోవచ్చు అనమాట. డోరు డోర్కి సంబంధించి మీరు పూర్తిగా మెటీరియల్ కాంట్రాక్ట్ ఇచ్చి చేయించుకునే పని అయితే. అదే కొన్ని ప్రాంతాల్లో వచ్చేసరికి ఈ రేట్లు అనేవి మనకి మెటీరియల్ బట్టి రేట్లు పెరుగుతూ ఉంటాయి. అలాగే మనం చేయించుకునే సైజెస్ ని బట్టి కూడా కాస్ట్ అనేది పెరిగే ఛాన్స్ అనేది ఉంటుంది. అన్ని ఏరియాల్లో ఒకే రేట్లు అనేవి తీసుకోరు, ఇది కూడా గుర్తుపెట్టుకోండి. మనకి ఏరియాని బట్టి రేట్లు కూడా పెరగచ్చు, తగ్గచ్చు. ఎందుకన్నట్లయితే కొంతమందికి అడుగు ధర, కలప యొక్క ధర అనేది ఆరు వేలు, ఆరు వేల ఐదు వందల్లో కొన్ని ప్రాంతాల్లో ఇస్తూ ఉన్నారు. కొన్ని ప్రాంతాల్లో వచ్చేసరికి అదే కలప అనేది మనకి ఎనిమిది వేల రూపాయల దాకా కూడా తీసుకుంటూ ఉన్నారు. సో ఇలా మనకి ఏరియాని బట్టి కాస్ట్ యొక్క డిఫరెన్సెస్ అనేవి ఉంటాయి, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. సో ఇక ఈ డోర్ కి సంబంధించి మనం మొత్తం మెటీరియల్ కాంట్రాక్ట్ ఇచ్చినట్లయితే ఈ విధంగా కాస్ట్ అనేది అవుతుంది. సో ఇలా కాకుండా మనం ఏంటన్నట్లయితే ఇదే డోరు మనం ఇక్కడ మనకి ప్యూర్ బలాషా అనేది ఉపయోగించడం జరిగింది. సో ఇక్కడ ప్యూర్ బలాషా కాకుండా ఇంపోర్టెడ్ వుడ్ కూడా దొరికే ఛాన్స్ అనేది ఉంటుంది. సో అలా ఇంపోర్టెడ్ వుడ్ అనేది మనం ఉపయోగించుకొని సేమ్ ఇదే డిజైన్ అనేది మనం చేయించుకొని ఒక డోర్ ని బిల్డ్ చేసుకోవాలనుకున్నట్లయితే ఇంచుమించుగా మనకి నలభై వేల రూపాయల నుంచి నలభై ఐదు వేల రూపాయల్లోనే మనకి పూజా గదికి సంబంధించి ఈ విధంగా చుట్టూ దశ అవతారాలు అలాగే మనకి అష్టలక్ష్ములు వచ్చే డోర్ యొక్క డిజైన్ ని మనం చేసుకోవచ్చు అనమాట. సో ఇలా మనం వాడుకునే మెటీరియల్ని బట్టి అలాగే ఏరియాస్ని బట్టి కాస్ట్ యొక్క డిఫరెన్స్ అనేది ఉంటుందన్నమాట. సో ఇప్పుడు మీకు క్లియర్ గా అయితే అర్థమైంది కదా. సో ఇప్పుడు మనం చూసిన ఈ డోర్ యొక్క డిజైన్ ఎలా ఉంది ఏంటి అనేది తప్పకుండా ఒక comment సెక్షన్ లో comment అనేది చేయండి. మీకు తప్పకుండా నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మాత్రం సపోర్ట్ అనేది చేయండి. మీరు లైక్ చేస్తేనే వీడియో అనేది నలుగురికి రీచ్ అవుతుంది. అందులో ఇంటి నిర్మాణం అనేది చేసుకునే వాళ్ళకి ఎవరో ఒకరు యూజ్ అవుతుంది కాబట్టి తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే బెల్ ఐకాన్ కూడా ఆల్లో పెట్టుకోండి. మరొక మంచి వీడియో అయితే కలుసుకుందాం. ఒక thank you for watching guys.